అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ అతి ముఖ్యమైన సమాచారం అండి. పెన్షనర్లందరికీ స్టేట్ AG ఆఫీస్ వారి కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా ఎక్కడైతే చూడొచ్చు నోటీస్ అండి. Office of the Principal Accountant General A and E AndhraPradesh నుంచి వచ్చినటువంటి ఈ నోటీస్లో వచ్చేసి మనం విషయానికి వచ్చినట్లయితే, I am to invite your attention to the reference cited wherein family pensioner proposals forwarded in respective of Srimati G. Sarojini, widow daughter of late T. Ramaiah. It is to inform that as per G O M S number three hundred fifteen dated seventh October two thousand ten of Government of AndhraPradesh, widow daughters will be eligible to draw family pensions under category two only if such widow daughter is wholly depended on government servant or service pensioner while he was alive. So ఆయన బతికుండగానే డిపెండ్ అయి ఉండాలి. So and the spouse precedence the pensioners pensioner. In the instant case, service pensioner T late Ramaiah late T Ramaiah expired on seventh November nineteen eighty two. Srimati Sarojini become widow on twelfth July two thousand five and the spouse of late T late Ramaiah late T Ramaiah Srimati T Satyavathi expired on twenty ninth August two thousand nineteen. The applicant was not dependent on government servant when he was live. Hence, Srimati Sarojini, widow daughter of late T Ramaiah, is not eligible to draw family pension అని అయితే AG ఆఫీస్ వారు ఈ లెటర్ ఈ లెటర్ని అయితే పంపించారనమాట. సో దీని యొక్క సారాంశం ఏంటంటే, విడాకులు పొందిన లేక భర్త చనిపోయిన కుమార్తె కుటుంబ పెన్షన్కు సంబంధించి AG ఆఫీస్ వారు ఇచ్చిన వివరణ అండి ఇది. కుటుంబ పెన్షన్కు సంబంధించి జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదహైదు నిబంధనలు సూచించారు. కొంతమంది ఈ నిబంధనలపై అవగాహన లేక విడాకులు పొందిన లేదా విధవరాలైన కుమార్ కుమార్తెకు కుటుంబ పెన్షన్ వస్తుంది అనే అభిప్రాయపడ్డారు. దీనికి సంబంధించిన నియమాలను AG ఆఫీస్ వారు కుటుంబ పెన్షనర్ విషయంలో తెలియపరిచారు. ఈ మధ్యకాలంలో వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెకు సంబంధించిన కుటుంబ పెన్షన్ కొరకు AG ఆఫీస్కు దరఖాస్తు అందింది. ఈ దరఖాస్తు చెల్లుబాటు కాదని AG ఆఫీస్ వారు వివరణ ఇస్తూ తిప్పి పంపించారు. సో ఈ కేసులో టి రమణయ్య, సో డేట్ చూసుకోవచ్చు, పదకొండు జూలై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండున కాలం చేశారు. వారి భార్య సత్యవతి గారు రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. కుమార్తె సరోజిని గారు జూలై రెండు వేల ఐదున అయితే వితంతు అయినారు. తల్లి కాలం చేసిన తదుపరి కుటుంబ పెన్షన్ కోరుతూ దరఖాస్తు అయితే చేశారన్నమాట కుమార్తె సరోజిని గారు. ఈ దరఖాస్తును AG ఆఫీస్ వారు తిప్పి పంపుతూ ఈ విధంగా, సో ఇప్పుడు ఈ లెటర్ ఈ విధంగా not eligible అని అయితే పంపించారు. సో ఈ విధంగా పేర్కొన్నారు. ఇందులో ఏముందంటే సర్వీసు పెన్షనర్గా లేదంటే పదవీ విరమణ చేసిన తర్వాత కుమార్తె అతనిపై ఆధారపడి ఉండాలి. ఇక్కడ రామయ్య గారు పంతొ పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాలం చేశారు. కుమార్తె రెండు వేల ఐదులో వితంతు అయ్యారు. తల్లి కుటుంబ పెన్షనర్ రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. తండ్రి జీవించి ఉండగా ఈవిడ ఆయన పైన ఆధారపడి లేరు. అప్పటికి మ్యారేజ్ అయి ఉండేది. సో కాబట్టి అంటే మ్యారేజ్ నైన్టీన్ ఎయిటీ టూ కంటే ముందే అయి అయి ఉండాలి. కాబట్టి తల్లిపైన మాత్రమే, తర్వాత తల్లిపైన ఆధారపడారు. సో తల్లి ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్నప్పుడు రెండు వేల ఐదు నుంచి తల్లిపైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఈ కారణంగా చెల్లుబాటు కాదు ఈ పెన్షన్ కనైతే వారు ఈ విధంగా పేర్కొన్నారు. కుటుంబ పెన్షనర్లు కుటుంబ పెన్షన్లు రెండు వేల పది నిబంధనల సర్వీస్ ప్రకారం పెన్షనర్ కాలం చేసిన నాటికి ఈమె ఆయనపై ఆధారపడి లేరు. అందువలన కుటుంబ పెన్షన్ దరఖాస్తు తిరస్కరిస్తున్నామని అయితే తెలియజేశారు. రెండు వేల పదిలో వచ్చిన జీవోఎంఎస్ నెంబర్ మూడు వందల పదహైదులో స్పష్టంగా ఈ వివరాలు పేర్కొన్నారు. కానీ ఈ నిబంధనలు అనుసరించకుండా తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేస్తే కుటుంబ పెన్షన్ వస్తుందని అవగాహన లేక దరఖాస్తు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనిపైన AG ఆఫీస్ వారు పూర్తి వివరణ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈ సమస్య వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వర్తిస్తుంది. సో వీరు దరఖాస్తు చేసేటప్పుడు ఈ నిబంధనలను అనుసరించి ఎలిజిబుల్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ సమస్య అన్మ్యారీడ్ లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్స్లో, పిల్లలలో అయితే రాదు. అన్మ్యారీడ్ అయితే వారికి ఇటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే ఆధారపడి ఉంటారు కాబట్టి ఇంకా మ్యారేజ్ కానంత వరకు. సో ఆవిడ ముందే మ్యారేజ్ అయింది. తర్వాత టి రమణయ్య గారు మరణించారు. సో, కాబట్టి ఆవిడ వెళ్ళిపోయింది. సో, భర్తకు గార్డియన్ భర్త అవుతాడు కాబట్టి అలా అన్నమాట. సో, ఈ విషయంలో హ్యాండిక్యాప్ విషయంలో కూడా ఇటువంటి సమస్య అయితే ఉండదు. హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఈ విధంగా సోషల్ రూల్స్ అయితే ఉంటాయి కాబట్టి వారికి ఈ విధంగా అయితే వీరిపైన ఆధారపడి ఉంటారు. సో, వీరి కుటుంబ సమస్య పెన్షన్ విషయంలో సమస్య అయితే ఉండదు. సో, ఈ విధంగా అయితే AG ఆఫీస్ వారు పెన్షనర్లకు ముందే ఈ విధంగా తెలియజేశారనమాట. ఎవరైతే పెన్షన్కి అప్లై చేస చేయాలనుకుంటారో ఫ్యామిలీ పెన్షన్కి కొన్ని ఈ రూల్స్ అయితే పాటించాలి అని చెప్పేసి చెప్పడమే దీని ఉద్దేశం.